నమస్తే సార్, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది సార్.
నమస్తే అండి.
మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, మీరు చేసే సేవ ప్రతిదీ పంచుకుంటానని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి సార్.
నా పేరు పి సుబ్బారావు సార్.
ఓకే.
మా ఊరు టేకి గ్రామం, కపిలేశ్వరం మండలం.
ఓకే.
ఇది ఈ ధ్యానానికి సంబంధించి ఇది పూర్వ మహర్షులు ఇది గుప్తంగా ఉండేటువంటిది. ఇది ఈ ధ్యానం అనేది ఈ పత్రిజీ సార్ రావడం వల్ల ఇది చాలా సింపుల్గా ప్రతి వాళ్ళకి అర్థమయ్యేలాగా, దీన్ని పండితుల నుంచి పామరుల వరకు కూడా అర్థమయ్యేలా పత్రిజీ గారు దీన్ని అందరికీ అందించారు.
అవును.
మన ఆ ప్రాంతం ఈ ప్రాంతం కాకుండా గ్రామ గ్రామాల, జిల్లాల వారిగా, దేశాల, ప్రపంచం మొత్తం కూడా ఈ రోజున ఈ ధ్యానం ప్రచారం జరుగుతుంది.
ఉమ్,
పూర్వం అయితే మన ఆది శంకరాచార్య చెప్పినటువంటి అద్వైత సిద్ధాంతం కూడా దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన చదేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజేత్ అని శంకరాచార్య వారు చెప్పున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ అద్వైత సిద్ధాంతం ఇది. అయితే మన పామర్ల వరకు ఇది పూర్తిగా విపులీకరంగా ఎవరో గతంలో చెప్పి ఉండలేదు. ఈ పత్రిజీ సార్ రావడంతో మొత్తం అందరికీ కూడా ఇది అరటిపండు ఒలిచినట్టుగా ప్రతి వారికి క్షుణ్ణంగా తెలియజేశారు.
ఉమ్. అవును.
ఆ సా ప్రతి సారు వచ్చినప్పటి నుంచి ఈ ధ్యానం కూడా నలుమూలల బాగా వ్యాప్తి చెందింది.
అవును సార్. ఆ, మీరు ఎప్పుడు ఎన్నాళ్ళు ధ్యానంలోకి వచ్చి?
నేను పూర్వం మా గురువు గారు ఒక ఆయన ఉండేవారండి.
ఉమ్,
వారు ఈ ధ్యానం గురించి చెప్పేవారు.
ఉమ్,
అప్పుడు తర్వాత పత్రిజీ గారు ఒకసారి మండపేట రావడం జరిగింది.
ఉమ్,
అప్పుడు పత్రిజీ గారి క్లాసు వారు ఫ్లూట్ వాద్యంతో గంట సేపు ధ్యానం చేయించారు.
ఆ, ఓకే.
అప్పటి నుంచి కూడా పత్రిజీ గారిని అనుసరిస్తున్నాం సార్.
రోజుకి ఎంతసేపు ధ్యానం చేస్తుంటారు?
రోజుకు గంట సేపు చేస్తుంటాం సార్ ధ్యానం.
ఏ- ఏమైనా అనుభవాలు పొందారా ధ్యానంలో?
అనుభవాలు అంటే సార్, ఈ ధ్యానంలో ఉన్నప్పుడు మనం గాఢంగా ఉన్నప్పుడు ఇక్కడ ఈ మన సుషుమ్న నాడి దగ్గర ఇది ఒక రకమైనటువంటి కదలికలాగా ఉంటుందండి.
ఉమ్, అవును సార్.
అప్పుడు మనం ఈ శ్వాసను కూడా మర్చిపోతుంటాం.
ఉమ్,
అది అక్కడే ఉంటుంది, దృష్టి అంతా అక్కడే ఉంటుంది.
ఉమ్,
అప్పుడు రకరకాలైనటువంటి మనకి ఈ దృశ్యాలు కానీ, ఏదైనా ఒక ఒక మహనీయులటువంటి స్వరూపాలు కానీ మనకు కనిపిస్తూ ఉంటాయి.
ఓకే. అప్పుడు మీకు ఎలా అనిపించింది ఆ ధ్యానంలో? అంటే బాగా కాన్సన్ట్రేట్ చేయగలిగారా ఆ పాటని?
అవునండి.
ఎలా అనిపిస్తుంది అప్పుడు?
బాగా కాన్సన్ట్రేట్ కుదిరినప్పుడు ఆలోచన లేని సమయంలోనే అది వస్తుందండి.
అవునండి.
అప్పుడు దాంట్లో మమేకమైపోతాం, లీనమైపోతుంటాం.
ఓకే.
చాలా హాయిగా ఈ శరీరం అంతా తేలిపోతుంది.
ఓకే.
మన కాళ్ళు మన చేతులు ఎక్కడున్నాయన్నది కూడా మన స్పృహ తెలియదు, తేలిగ్గా ఉంటుందండి.
ఓకే.
శరీరం ఎక్కడ గాలి తేలుతుంటే ఎక్కడికో మనం విహరిస్తున్నట్టుగా ఉంటుంది.
అవును సార్. ఆ, ఇప్పుడు పత్రి గారితో మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా?
సార్ నేను మండపేటలోనే తొలిసారి చూడడం సార్, మళ్ళా తర్వాత ప్రత్యక్షంగా కలవలేదు సార్.
ఓకే అండి. హాస్టల్గా ఏమైనా కలుస్తుంటారా? అంటే ధ్యానంలో కనిపిస్తారు, ఆయన నాకు ఇది చేయమని సందేశం ఇస్తారు, అలాంటివి చెప్తారు కదా, అలాంటివి?
లేదు సార్, అటువంటిది అటువంటి అనుభవం ఏం లేదు sir.
Very okay, no problem.
కానీ
శాకాహార ర్యాలీలు అవి చేస్తుంటారా?
మేము మామూలుగా ఇవి మా శాకాహారాలు చేయడం కూడా వెళ్తున్నాం తప్ప పెద్దగా నేను అంటే ఈ ధ్యానాలు ఎక్కువ చేస్తుంటాను.
అదే వెళ్తుంటారు కదా శాకాహార ర్యాలీ. ఎన్ని ర్యాలీలకు వెళ్ళారు ఇప్పుడు వరకు?
నేనైతే పెద్దగా ర్యాలీలకు పట్టేట్టు వెళ్ళింది లేదు సార్.
ఓకే.
నేను క్లాసులకి, మెడిటేషన్ క్లాసులకి వీటికి ఎక్కువ వస్తుంటాను.
వన్ డే క్లాసెస్కి వెళ్తుంటారా?
మాకు ఇక్కడ అంగరలో కణ్వ మహర్షి ఆశ్రమంలో ఉయ్యాల జంపాల క్షేత్రంలో అమావాస్యకి క్లాస్ జరుగుతుందండి.
ఆ, ఉమ్, ఉమ్,
తర్వాత పౌర్ణమికి అంగరలో ఆశ్రమ క్షేత్రంలో దేవాలయం దగ్గర అక్కడ ఒక కంటిన్యూగా నెల నెల జరుగుతుంటాయి అటువంటి వాటికి.
ఓకే.
తర్వాత వడ్లమూరి మన ఈ సుబ్బారావు గారి పిరమిడ్ క్షేత్రంలో మేము వస్తూ ఉంటాం.
ఎలా అనిపిస్తుంది వడ్లమూరి గ్రామం, ఇక్కడ ఉండే ప్రకృతి అంతా ఎలా అనిపిస్తుంది?
ఈ ఈ వడ్లమూరి చెప్పాలంటే ఇది ఒక ప్రత్యేకత అండి.
ఉమ్, ఉమ్,
ఈ సుబ్బారావు గారు కూడా ఒక విభిన్నమైనటువంటి మనిషి అని చెప్పుకోవాలి. ఏంటంటే ఆయన వృత్తిపరంగా కానీ, ఆయన కుటుంబ పరంగా కానీ, పూర్వం నుంచి అయినటువంటి జీవన విధానం అంతా కూడా ఆ గమనాన్ని మార్చుకుని ఒక విభిన్నమైన శైలిలోకి వచ్చారు.
ఉమ్, ఉమ్, అవును.
అలా రావడం అనేది సామాన్య విషయం కాదు.
అవును సార్.
నేను నిజానికి చెప్పాలంటే మాలాంటి వాళ్ళు కూడా ఈయన స్ఫూర్తి ఈ సుబ్బారావు గారు.
అవును. అవును.
ఈ గ్రామంలో, ఈ వడ్లమూరి గ్రామంలో అతిరథ మహారాజు అందరూ ఉన్నారండి.
ఉమ్,
అటువంటి గ్రామంలో ఈయన చక్కగా ఈ ఊరి నడుబొడ్డులో ఈ రోడ్డు ప్రక్కన ఇటువంటి పిరమిడ్ స్థాపించి ఇంతమంది మాలాంటి వాళ్ళని ఇక్కడికి ఆహ్వానించి ఈ క్లాసులు చెప్పించడం ఈయన మరి చాలా గొప్ప విషయం.
ఉమ్, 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 ఉమ్,
ఆయన కానీ వారి సతీమణి కానీ ఈ సుబ్బారావు గారు మటుకు మాకందరికి కూడా స్ఫూర్తిదాయకం ఆయన.
ఉమ్, అదేలేండి.
మామూలుగా ఇప్పుడు శాకాహారులు మా బ్రాహ్మణ్స్ వయసు ఉంటారు కూడా వేరే విషయం. ఇతను ఇతను వేరే మార్గం నుంచి ఈ మార్గంలో రావడానికి తనకు ఎన్నో ఆటంకులు అడ్డంకులు తట్టుకుని పాపం ఈ స్థాయికి వచ్చి ఈ రోజున పది మందిని చూసారుగా ఎంతమంది వచ్చారో ఈ రోజున క్లాస్కి.
ఉమ్, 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 అవును.
పది మందిని ఇక్కడ ఆహ్వానించి తీసుకుని వచ్చి వారికి భోజనాలు పెట్టించి చక్కగా ఈ క్లాస్ చెప్పించి ధ్యాన మార్గాన్ని చాలా ఆయన పూర్తిగా దీన్ని ధ్యానానికి తాను చాలా సహాయం చేస్తున్నారండి.
ఉమ్,
ఈ ధ్యానం పది మందికి చెప్పించడం కోసం చాలా కృషి చేస్తున్నారు. ఈ రకంగా ఈ ఈ సందర్భంలో ఆ వడ్లమూరి సుబ్బారావు గారికి, వారి సతీమణి నవలక్ష్మి గారికి అభినందనలు తెలియజేస్తున్నాను నేను.
ఉమ్. నెక్స్ట్ సార్, ఇప్పుడు పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం చేస్తుంటారా?
అవును సార్,
ఎలా అనిపిస్తుంది పౌర్ణమి రోజు ధ్యానానికి అమావాస్య అమావాస్య రోజు ధ్యానానికి ఏమైనా తేడా తెలుసుకున్నారా?
డిఫరెంట్ అన్నది మాకు అంత డిఫరెంట్ ఏం తెలియదు కానీ మేము రెండు కూడా డే టైంలో చేస్తాం సార్.
ఓకే, నైట్ టైం ఎప్పుడైనా ట్రై ఓకే, నైట్ టైం కూడా ట్రై చేయండి సార్, అప్పుడే మీకు డిఫరెన్స్ అనేది.
నైట్ టైం లేదండి. అదే ఇప్పుడు సార్ చెప్పారుగా, ఇప్పుడు రాధాకృష్ణ గారు చెప్పారు కదా, ఇప్పుడు అది కూడా చూద్దామండి సార్.
ఓకే ఓకే సార్.
అలాగే
అలాగే ఇప్పుడు యువతరం ఉన్నారు కదా, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం తెలుసుకున్నారా?
యువ యువతరం కూడా ఇప్పుడు వస్తున్నారు సార్.
ఉమ్,
మా మా ఇంట్లో మా పిల్లలిద్దరు కూడా, మా బాబు బాబు కూడా ధ్యానం చేస్తారు. ధ్యానం అంటే మనకున్న ఈ ఈ అలవాటుని బట్టి వాళ్ళకి చెప్తాం, వాళ్ళు కూడా ఫాలో అవుతారు.
ఓకే.
మా అమ్మాయి బాగా ఎక్కువ.
ఆ, మిగతా యువతరానికి సందేశం ఇవ్వమని అంటున్నాను మా ఛానల్ తరఫున.
ప్రతి యువ యువతరం కూడా ఈ ధ్యానం రావాలండి. ఈ దీని రావడం వల్ల, ఈ ధ్యానానికి యువతరం రావడం వల్ల వాళ్ళకి చదువుకున్న చదువు మీద ఏకాగ్రత పెరుగుతుంది.
ఉమ్,
వాళ్ళు అనుకున్న లక్ష్యాలని చక్కగా చేరుకోగలుగుతారు.
ఉమ్, ఉమ్.
కాబట్టి ప్రతి యువత కూడా ఈ ధ్యాన మార్గాన్ని అనుసరించాలని చెప్పేసి నేను వారికి సలహా ఇస్తున్నాను.
ఓకే సార్. ఓకే సార్, మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి వచ్చి ఇంత అద్భుతమైన విలువలను పంచుకున్నందుకు ధన్యవాదాలు sir. Thank you.
Thank you sir. Thank you sir.